హాయ్ అండి, మాజీ మంత్రి హరీష్ రావుకు బిగ్ షాక్, పీఏ అరెస్ట్ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలు జరిగాయని మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టాయి. దీనిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తాజాగా ఈ కేసులో మాజీ ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు పాత పిఏ నరేష్ కుమార్ సహా నలుగురిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. మెదక్ జిల్లాకు చెందిన రవినాయక్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు అప్పట్లో మంత్రిగా ఉన్న హరీష్ రావు పిఏగా వ్యవహరించిన జె నరేష్ కుమార్, కోర్లపాటి వంశీ, బాలగోని వెంకట్ గౌడ్, ఓంకార్లను అదుపులోనికి తీసుకున్నారు. కాగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీలో భారీగా గోల్మాల్ జరిగిందని, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇప్పటి ఎమ్మెల్యే సన్నిహిత అనుచరులకు నియోజకవర్గాల్లో ఎలాంటి మెడికల్ బిల్లులు లేకుండానే పెద్ద ఎత్తున చెక్కులు అందించినట్టు మీడియాలో కథనాలు వచ్చాయి. తాజాగా ఈ కేసులో అరెస్టులు నమోదు కావడం చర్చనీయాంశంగా మారింది. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన పన్నుల అక్రమాలపై ఇప్పటికే దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో దృష్టి పెట్టింది. ఇందులో నాటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు మాజీ పిఏను అదుపులోకి తీసుకోవడం ఆసక్తిని రేపుతుంది. దీంతో ఈ కేసు ఎలాంటి సంచలనాలకు దారితీస్తుందో అనే చర్చ జోరుగా వినిపిస్తుంది. ఓవైపు ఎంపీ ఎన్నికలు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశాలతో హాట్ హాట్గా ఉన్న రాష్ట్ర రాజకీయాల్లో ఈ చెక్కుల గోల్మాల్ వ్యవహారంలో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయో అనేది వేచి చూడాలి.